హాయ్ అండి, ఇవాళ టమాటాను ఎండు చేపల కర్రీ వండుతున్నానండి. ఇదిగోండి, టమాటాలు ఇలాగా సన్నగా ముక్కలుగా కోసుకొని, సన్నగా అంటే సన్నగా మరీ సన్నగా కాదులేండి, ఈ సైజులో కోసా, కట్ చేసా. ఇదిగోండి, ఈ సైజులో కట్ చేసా. కట్ చేసి ఇప్పుడు తగినంత దాంట్లో నూనె వేయాలండి. ఇదిగోండి నూనె తగినంత. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, ఇదిగోండి తగినంత ఉప్పు, కారం, పసుపు వేసి ఒకసారి కలిపి ఇలాగా ఇదిగోండి సిమ్ములో ఉంచాలండి. సిమ్ములో ఉంచి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలండి. టమాటా బాగా మగ్గాలండి. ఇదిగోండి మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్ములో ఉంచాలి. ఇదిగోండి ఇదిగోండి ఇలాగా కొంచెం మగ్గిన తర్వాత ఇలాగా చెంచాతో ఇలాగా కొంచెం మెదిపి ఇంకా కొంచెం ఇదిగోండి శుభ్రంగా కడిగి శుభ్రంగా కడిగిన ఎండు చేపలు. ఇదిగోండి ఎండు చేప ముక్కలు చూసారండి, ఇలాగా వేసి ఇప్పుడు ఒక పది నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలండి. బాగా ఆ పులుపుదనం ఏమో ఉప్పు చేపలకి ముక్కలకి పట్టి బాగా రుచి వచ్చిద్ది. సిమ్లో ఉంచాలి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసి సిమ్లో ఒక పది నిమిషాలు ఉంచుదామండి. ఇదిగోండి కరివేపాకు. ఇదిగోండి సిమ్లో ఒక పది నిమిషాలు. ఇదిగోండి రెడీ అయిపోయిందండి కూర. ఇంకా ఇదిగోండి చెంచాతో తిప్పితే అండి ముక్కలు ముక్కల్లా అయిపోయిద్దండి ఎండు చేప.
రెడీ అండి. ఇదిగోండి, కరివేపాకు తీసి పారేద్దాం. ఇంకా ఎండు చేప టమాటా ఎండు చేపల కర్రీ రెడీ అండి. ఇదిగోండి, ఇంకా స్టవ్ ఆఫ్ చే ఆఫ్. ఇదిగోండి, అన్నం వేసుకొని ఇలాగా ఇదిగోండి కూర కూర కూడా వేసుకొని తిందామండి. ఇదిగోండి, టమాటా ఎండు చేపల కూర రెడీ. ఇదిగోండి, టమాటా ఎండు చేపల కర్రీ రెడీ. చూసారండి? ఇదిగోండి, ఇదిగోండి. सेहत दिए तो बस अल्लाह। భలే సూపర్గా ఉందండి, భలే రుచి.
టమాటా ఎండు చేపల కూర రెడీ. పది నిమిషాల్లో రెడీ అయిపోయిద్దండి టమాటాను ఎండు చేపల కూర. చాలా తొందరగా ఉడికిద్ది. అదిను చాలా రుచిగా కూడా ఉండిద్దండి. నేను చెప్పాను కదండి, మా సైడు ఎండి చేపలు ఎండి రొయ్యలు లేకపోతే మాకు ఒక్క రోజు కూడా గడవదు. అది ఎలాగో ఉండిద్దండి. ఎండి చేపలు ఎండి రొయ్యలు మాకు కంపల్సరీగా కావాల్సిందే. భలే రుచి అండి. ఆ రుచి వేరు ఎండి చేపలది, ఎండి రొయ్యలు. ఏ కూరగాయలు అయినా వేస్తే రుచిని పెంచేసిద్ది. ఉట్టిగా కూరగాయలు వండు వండుకుంటే ఏం రుచిగా ఉండట్లేదండి. రుచి లేదు, ససి లేదు. అంతేనండి ఇవాళ వీడియో.